హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు గుత్తి వంకాయ మసాలా కర్రీని చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపించబోతున్నానండి. రైస్లో బాగుంటుంది, అలాగే వెజిటేబుల్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి, రోటీలో కూడా. మీరు కూడా ఈ వీడియోని చూసినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కలు, మూడు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఐదు లవంగాలు వేసుకుని వేగించుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే ధనియాలు, జీడిపప్పు కూడా వేగించుకుని చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత అల్లం అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకుని వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని ఉప్పు వాటర్లో వేసుకోవాలి. అప్పుడే వంకాయలు అనేది చేదు రాకోకుండా ఉంటాయండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసేసుకుని వేగించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేగించుకుంటే కర్రీలో వంకాయ అనేది విడిపోకుండా ఉంటుందండి. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి వంకాయల్ని. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆయిల్లో వేగించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని వేసేసుకోవాలండి. ఒక పెద్ద సైజు గ్లాసు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను తీసుకుని వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత పది నిమిషాలు ఉడికించుకోవాలండి. అప్పుడు ఈ మసాలా అంతా మన వంకాయ ముక్కలకి పడుతుందన్నమాట. కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారా, పది నిమిషాల తర్వాత దగ్గరగా అయిపోయింది కదండి. ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా మరి వంకాయ masala curry రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.